ఏండోయ్, ఇది అడవి అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అడవి కాదండోయ్, ఇది సర్కారు వారి దావాఖానా. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ ఒకసారి చూసొద్దామా? అయితే రండి వెళ్దాం. ప్రభుత్వ ఆస్తులన్నా ప్రభుత్వ అధికారులన్నా పేదవాడికి సంబంధం లేదనుకుంటా. ఎందుకంటే ప్రభుత్వం ఏ పనులు వేస్తే ఆ పనులు ప్రశ్నించకుండా కట్టేది పేదవాడే కదా. ఇదిగో చూడండి ఈ రూములు. అబ్బబ్బా, ఎంత ఆస్తి నష్టం! గలీజు గలీజ్గా తయారైంది ఈ సర్కారు వారి దావాఖానా. ఇక్కడున్న పెద్ద డాక్టరు గత ప్రభుత్వం చెప్పిందే ఆట పాడిందే పాటగా ఇలా తయారు చేసి సంకలు గుద్దుకున్నట్టుగా ఉంది వ్యవహారం. డాక్టర్లు ఉండవలసిన క్వార్టర్స్ ఎలా తయారయ్యాయో చూడండి. మా కాలనీల్లో అయితే కనీసం 10 కుటుంబాలు బతికిపోతాయబ్బా. ఇంత మంచి భవనాలను బూడిద పాలు చేసి ప్రభుత్వ సొమ్మును లెక్కలేనితనంగా వ్యవహరించిన గత ప్రభుత్వం తీరు ఇది. మీకు తెలుసా, డాక్టర్లంటే దేవుళ్ళంట. వాళ్ళు ఏం చేసినా ఎలా వ్యవహరించినా చూస్తూ ఉండాలి తప్ప ప్రశ్నించామే అనుకోండి, పాయిజన్స్ వదిలేసేస్తారండోయ్. పేరున్న ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స సాకులు చెప్పి పేషెంట్లను సరఫరా చేసే సర్కారు వారి దవాఖానా ఎక్కడన్నా చూసారా? ఇది మనకు శ్రీకాళహస్తిలో దర్శనమిస్తోంది. అది కాదమ్మా, వాళ్ళది బిజీ షెడ్యూల్ కదా. ఇక్కడ ఒక గంట, అక్కడో గంట, మరో దగ్గర ఇంకో గంట. మొత్తంగా నెలకు 3 లక్షలు సంపాదించాలి. అదేనంట డాక్టర్ చేసే కూలి పని. కూలి పని అని ఎందుకంటున్నాను అనుకుంటున్నారా? దానికి కారణం ఉంది, చెప్తా వినండి. వాళ్ళు చేసే ధర్నాల్లో, ర్యాలీల్లో చెప్పే సమస్యల్లో సర్కార్ సర్వెంట్లం అని ప్లే కార్డులలో ప్రదర్శన చేసింది వాళ్ళే కదా. ఏది ఏమైనా మన దవాఖానా పనితీరు చూస్తే రోగికి జబ్బునయమవుతుందో లేదో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన రోగికి మాత్రం కొత్త రోగం అంటుకునేటట్టుగా ఉంది ఆసుపత్రి వాతావరణం. ఇక్కడ డయాలసిస్ కేంద్రం అంటారా? బయటకు వెళ్ళవలసిన మురికి నీరు లోపలికి వెళ్ళి అలా అలా తిరుగుతుందంటే అమ్మ బాబోయ్ ఎంత విచిత్రమో. నెప్రోప్లస్ ట్రస్ట్ను వెళ్ళి బయటకు వెళ్లాల్సిన మురికి నీరు గురించి వివరణ అడిగితే పని వాళ్ళు రాలేదు, పరికరాలన్నీ ఉన్నాయి కానీ రాగానే ఆ నీటిని బయటకు తీసుకువెళ్లే విధానాలను పూర్తి చేస్తామని సిబ్బంది అన్నారు. ప్రధానమంత్రి నిధులు, ముఖ్యమంత్రి నిధులు, ఎమ్మెల్యే నిధులు ఏమవుతున్నాయో, ఎటు పోతున్నాయో ఇక్కడ కొలువున్న శ్రీకాళహస్తీశ్వరుడు శ్రీ కైలాసనాథునికే వదిలేద్దాం.
డెలివరీ టేబుల్ ఇక్కడ రస్ట్, ఇదంతా రస్ట్. డెలివరీస్ ఇక్కడ చేస్తున్నారు. వన్ మోర్. ఇట్లా చూడండి, ఇప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది. ఈ ఫోటో పెట్టండి. ఇది ఇక్కడ డెలివరీ, ఇది టేబుల్, ఇది అంత రస్ట్. One more photo. Three ఉన్నాయి అక్కడ. ఇది బేబీ, చిన్న బిడ్డల్ని వే చేసే మిషన్. ఇది అక్కడ విరిగిపోయిన బేసన్. డెలివరీ అయిన తర్వాత పేషెంట్స్ ఈ బెడ్స్ మీద పండబెడుతున్నారు. రస్ట్, ఫుల్ రస్ట్. ఈ బెడ్ మీద పండబెడుతున్నారు.
శానిటేషన్ ఎవరు madam?
And one more table. ఇది ఓన్లీ నేను చూసింది డెలివరీ రూమ్స్. డెలివరీ ఎక్కడ అవుతుందో అవన్నీ చూసిన దాంట్లో ఇంత మాత్రం చూసాను. నెక్స్ట్ మళ్ళీ చెప్తా.
శానిటేషన్ ఎవరు? ధనం.
అల్ట్రాసౌండ్.
టైం 5 ఇయర్స్ టైం తర్వాత పెట్టేస్తారు. సిఎస్ఆర్ కింద.
బాగుంది.
నీకు కావాలి.
అది అసలు 5 ఏళ్లలో ఏం జరిగిందనండి? ఇప్పుడు బాబు ఏం చేశాడు? సుధీర్ బాబు ప్రతిదీ టెంపుల్ అయిపోయింది, టెంపుల్ చూస్తున్నాడు, హాస్పిటల్ చూస్తాను, డయాలసిస్ చేస్తాను. సో నాకు ఇది కొంచెం ఇంట్రెస్ట్, అందుకే నేను వచ్చాను. బాబు బొమ్మన్నాడు, వచ్చాను. ప్లస్ నేను మొన్న నిన్నటి నుండి స్కూల్స్కి వెళ్ళాను, హాస్టల్స్ చూశాను. ఒక దగ్గర 83 మంది పిల్లలకి అన్నం లేదు, ఒక దగ్గర పోతే 150 మంది పిల్లలకి అసలు ఏమీ లేదు. వాళ్ళకి ఏం పెడుతున్నారో అర్థం కాదు. ఏదంటే బిల్లులు రాలేదు. జగన్ పాలనలో ఎక్కడా కూడా బిల్లులు లేవు. ఏదంటే కూరగాయల వాళ్ళకి 12 లక్షలు అంటున్నారు, నీళ్లు తాగేదానికి 12 లక్షలు అంటున్నారు. ఎవరికేం లేదు, గ్యాస్ ఇవ్వటం లేదండి స్కూల్స్లో పోయిన 5 సంవత్సరాలు. అప్పుడు ఏం ఎక్కడ ఉన్నాడు ఈ ఎమ్మెల్యే? ఏం చేస్తున్నాడు వాడు మధుసూదన్ రెడ్డి? దేనికి ఆయన? సరే, జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు ప్రతిదీ సుధీర్ బాబు పర్సనల్గా కేర్ తీసుకుంటున్నాడు, పర్సనల్గా బాగు చేయాలని కోరుతున్నాడు. మీ అందరి సహకారం ఉండాలా, ఇక్కడ ఉండే ప్రజల సహకారం ఉండాలా, ప్రతి ఒక్కరి సహకారంతో మనం ముందుకెళ్దాం. నమస్కారం.